IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. కోల్కతాలో వైద్యురాలి ఘటన జరిగి 15 రోజులు దాటింది. ఇప్పటికీ ఈ కేసుకు సంబంధించిన ఒక కంక్లూజన్ అయితే రావట్లేదు. ఒకవైపు సిబిఐ దర్యాప్తు, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్, మరొక వైపు నిందితుడికి సంబంధించి అనేక రకాల పరీక్షలు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంకా నిందితులు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు పట్టుకున్నటువంటి సంజయ్ రాయ్తో పాటు అనేటువంటి అంశానికి సంబంధించి అయితే ఒక క్లారిటీ రావట్లేదు. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి కేసుల అప్డేట్కి సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు డాక్టర్ శ్రీ కీర్తి గారు జాయిన్ అవుతున్నారు జూమ్లో, వారితో మాట్లాడదాం. కీర్తి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కీర్తి గారు, తాజా పరిణామాలు ఈ కేసులో చూస్తే ఒకవైపు అటు ప్రిన్సిపల్ అరెస్ట్ అవ్వడం, ఆయన వెనక అంతకుముందు కొన్ని ఇన్వాల్వ్మెంట్ల కేసులపైన దర్యాప్తు కొనసాగింది అనేటువంటి అంశం బయటికి రావడం, ఇప్పుడు నిందితుడు మాట్లాడుతూ ఆయన ప్లేటు ఫిరాయించినట్టుగా ఒక అంశం తెరపైకి వస్తుంది.
హ్మ్.
అప్పుడు నేరం చేసినట్టుగా ఒప్పుకున్నట్టుగా ఇప్పుడు ఆ స్టేట్మెంట్ మొత్తం రివర్స్ చేసినట్టుగా ఒక వార్త వైరల్గా కనిపిస్తుంది.
హ్మ్.
నిజంగానే సంజయ్ రాయ్ అనేటువంటి వ్యక్తి ఆ నిందితుడు కాదా, లేకుంటే రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడా?
హ్మ్.
ఎలా చూస్తున్నారు దీన్ని?
ఎవరు కూడా ఒక ప్రాబ్లమ్ ఇలాంటిది చేశారు, ఇలాంటి ఒక తప్పు చేశారు అనుకోండి, వాళ్ళు ఒప్పుకుంటారని మనం ఎక్స్‌పెక్ట్ చేస్తామా? చిన్న చిన్న విషయాల్లోనే చాలా మంది ఒప్పుకోరు ఆబ్వియస్‌లీ. సో, ఫస్ట్ నుంచి కూడా ఈ కేస్‌లో అన్నీ ఇలాగే జరుగుతూ వచ్చాయి. It's very like అన్ని సస్పీషియస్ గానే. అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం దగ్గర నుంచి, వెంటనే ఆ సీసీటీవీ కెమెరాస్ డాంపన్ చేయడం దగ్గర నుంచి, మాబ్ అటాక్ దగ్గర నుంచి, పోస్ట్ మార్టం డిలే దగ్గర నుంచి, అన్ని ప్రతి స్టెప్‌లో ప్రతి చోట there was something suspicious. ఎక్కడో ఎవరో హయ్యర్ పీపుల్ ఇన్వాల్వ్ అయ్యారు అని మనకి అర్థమవుతుంది. It's obvious.
అవును.
అండ్ ఎలా మనం ఎక్స్‌పెక్ట్ చేస్తాం? ఇంత పెద్ద ఘటన జరిగినప్పుడు ఒక రేపిస్ట్ ఆఫ్ కోర్స్ సస్పెక్ట్ అనుకోండి, తను వచ్చి తను ఒప్పుకుంటాడా? Not possible. మనం with all the proofs కూడా మనల్ని డైవర్ట్ చేయడానికి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు it will take time. But see, it's like అతను ఇది పెద్ద ట్విస్ట్ కూడా కాదు అంటున్నాను నేను. ఇలాంటి ఒకటి it's very natural. అంత పెద్ద క్రైమ్ చేసే ఒక పర్సన్ ఒప్పుకుంటాడని మనం అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయము ఆబ్వియస్లీ.
అవును. కీర్తి గారు, ఇంకొకటి, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా మనం అప్పుడు మాట్లాడుకున్నాం, ఇది ఒకరు చేసినటువంటి దాడి కాదు, చాలామంది ఉన్నారు అనేటువంటి అంశం అప్పుడు చెప్పుకోవడం జరిగింది. బట్ స్టిల్ ఈ రోజుకి సంజయ్ రాయ్ ఒక్కడే నిందితుడిగా అరెస్ట్ అవ్వడం జరిగింది, ఆయన పైన కేసు విచారణ జరుగుతుంది, ఇలాంటి ప్రాసెస్ కూడా కొనసాగుతుంది. అంటే మిగతా నిందితులు అరెస్టు చేయలేకపోతున్నారా వాళ్ళని, లేకుంటే వారిని ఎవరైనా కాపాడుతున్నారా, లేదంటే ఒక్కడే ఇదంతా చేశాడని అనుకుంటున్నారా?
ఒక్కడే చేశాడు అనడానికి అసలు లేదండి. మనకు అది క్లియర్‌గా వాళ్ళు డే 1 నుంచి మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చాలా న్యూస్ ఛానెల్స్‌లో పెట్టారు.
క్లియర్గా it's gang assault అనేది మనకి అర్థమైపోతుంది. అసలు ఈవెన్ కొన్ని వీడియోస్ చూస్తే చెప్తున్నారు, ఆ సెమినార్ రూమ్ లో ఒక కనీసం బోల్ట్ కూడా లేదంట. అంత బోల్ట్ కూడా లేనప్పుడు ఆమె ఒక్క పర్సన్ అయితే ఆమె ఈజీగా తప్పించుకునేదేమో, అట్లీస్ట్ అరుస్తే ఎవరికైనా వినిపించేదేమో. అంటే సంబడి ఎవరో బయట ఉండి ఆమెను బయటికి రాకుండా, లేకపోతే ఇంకా చాలా మంది ఒకటేసారి అటాక్ చేయడము ఇలాంటిది జరిగితే తప్పించి, ఒక పెద్ద మెడికల్ కాలేజ్ లో how is it possible ఒకే ఒక పర్సన్ వచ్చి ఒక అసాల్ట్ చేయడం అనేది ఒక డాక్టర్ మీద, ఒక సెమినార్ రూమ్ అంటే సెమినార్ రూమ్ లో, అది కూడా బోల్ట్ కూడా లేని ఒక రూమ్ లో, something it's a well planned cold blooded murder అని క్లియర్ గా అర్థమవుతుంది.
అవును.
It's like ఎందుకు ఆ బోల్ట్ కూడా లేని ఒక రూమ్ లోనే ఇది జరిగింది? బయట ఎవరో ఒకళ్ళు ఉండి బయటికి రాకుండా చేయడానికి ప్రొటెక్ట్ చేస్తున్నారని అర్థం కదా దాంట్లో.
అవును.
If you see the facts and figures,
and ఇంకొకటి, ఆ seminar హాల్కి CC కెమెరాలు లేవా, లేకుంటే సీసీ కెమెరాలు ఉంటే కూడా దాన్ని పూర్తిగా అప్పటికే దాన్ని చెరిపేశారా అన్నటువంటి వాళ్ళు అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. జనరల్గా సెమినార్ హాల్స్కి సీసీ కెమెరాలు ఉండవా అండి?
మీకు నేను చెప్తాను చూడండి, నేను I belong to respiratory medicine. Moumita గారు లాగే I also I'm to pulmonology. నేను కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లోనే నా పీజీ చేశాను way back in like 2011. అప్పట్లోనే మేము కూడా మా సినారియో చెప్తాను.
ఓకే.
టీబీ వార్డ్ అంటే మేము ట్యూబర్క్లోసిస్ లాంటి డిసీజెస్తో డీల్ చేస్తాం కాబట్టి మావి ఐసోలేట్ కొద్దిగా దూరంగా ఉంటాయి అన్నమాట, కొద్దిగా ఐసోలేటెడ్గా ఉంటాయి. అండ్ నాకు పీజీ సీట్ రాగానే నేను వచ్చి చూస్తే అసలు అక్కడ డ్యూటీ రూమ్ చూస్తే చాలా భయం వేస్తుంది. Literally forget about CCTV, lighting, water facility ఇలాంటివి వదిలేసేయండి. అసలు అక్కడ ఎవరన్నా వెళ్ళి పడుకుని ఏదైనా జరిగి గట్టిగా అరిస్తే కూడా ఎవరికి వినిపించే ఛాన్సే లేదు. అండ్ సెక్యూరిటీ గార్డులు ఎక్కడో ఉంటారు, మొత్తం ఒక 4-5 డిపార్ట్మెంట్స్ లో ఎక్కడో ఒక చోట సెక్యూరిటీ గార్డు ఉంటారు. ఇలాంటి డిపార్ట్మెంట్లు లైక్ రెస్పిరేటరీ మెడిసిన్ నేను చెప్తున్నాను, మాది ఉండే నంబర్ ఆఫ్ సీట్స్ తక్కువ, నంబర్ ఆఫ్ పీజీస్ తక్కువ. ఒక డ్యూటీలో ఒక్కళ్ళే డ్యూటీ, జనరల్గా నా డ్యూటీలో ఒక్కళ్ళే ఉంటారు అనమాట. అది కూడా ఒకసారి ఇట్లా లేడీస్ ఉంటే కనుక ఆ డ్యూటీ రూమ్ లో ఉండడం కూడా it's not easy at all.
ఓకే.
Government college basic facility కూడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఆ క్యాంపస్ లోనే మా హాస్టల్ ఉండేది. 10 తర్వాత 10 సార్లు హాస్టల్కి వెళ్ళి వచ్చేదాన్ని. It's actually very difficult. కానీ ఎందుకు అంటే because నాకు భయం వేసేది అక్కడ ఉండాలంటే. ఏదైనా జరుగుతుంది అరుస్తాము అది కాదు, అసలు స్టింకింగ్ వాష్రూమ్స్, చాలా పురుగులు, స్నేక్స్, ఇలాంటి ఒక పరిస్థితి అనమాట. అండ్ ఇంకా సీసీటీవీ ఇలాంటి దాంట్లో మీ సీసీటీవీ ఎంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయగలుగుతామంటే, ఒకవేళ సీసీటీవీ పెట్టినా ఎంతవరకు అది రికార్డ్ చేస్తారు, అవి ఎంత ఫంక్షనల్గా ఉంటాయి, అసలు అలాంటి బేసిక్ మేమైతే ఇవి మేనేజ్మెంట్ దాకా కూడా చాలాసార్లు తీసుకొని వెళ్ళలేము. ఎందుకు అంటే మా నంబర్ ఆఫ్ పీపుల్ మేము తక్కువ, ఫెలో డాక్టర్సే ఒక్కొక్కసారి మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోలేరు. ఫెలో అంటే like there are many other departments where lot of people get posted in a night duty. వాళ్ళకి ఇది అంత ప్రాబ్లం అనిపించదు, ఏం జరిగినా వాళ్ళు టుగెదర్ they can. But ఇలాంటి కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయన్నమాట, ఒక్కళ్ళే పోస్ట్ అవుతారు, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని కూడా వేరే వాళ్ళకి అర్థం కాదు. అండ్ ఇలా ఉన్నప్పుడు మనం మేనేజ్మెంట్ నుంచి ఎట్లా సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం? Sometimes you don't know, management వాళ్ళు కూడా ఏం చేయలేరేమో ఇట్లాంటి సిచ్యువేషన్లో. సో ఒక సీసీటీవీ అక్కడ పనిచేస్తుంది ఉందా లేదా, అది ఫంక్షనల్ ఉందా లేదా అంటే మోస్ట్లీ లేదనుకుంటున్నాను నేను. అంత ఫెసిలిటీ ఒక గవర్నమెంట్ కాలేజ్లో ఉంటుంది అని కూడా నేను చూసిన సినారియోస్ ప్రకారం, ఇప్పటి వరకు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను అనుకోవట్లేదు అక్కడ అంత ఫెసిలిటీ ఉండుండకపోయి ఉండొచ్చు మోస్ట్లీ.
రైట్. అలాగే ఈ కాలేజీ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో సందీప్ ఘోష్ అనేటువంటి వ్యక్తి, ఆయన పైన ఉన్నటువంటి అనేక ఆరోపణలు బట్టి చూస్తే అసలు ఈ కేసులో మరొక అంశాన్ని కూడా కొంతమంది తెరపైకి తీసుకొస్తున్నారు. ఏంటంటే ఎవరైతే చనిపోయినటువంటి వైద్యురాలు ఉన్నారో ఆ అమ్మాయికి ఈ కాలేజీ రహస్యాలకు సంబంధించిన వివరాలు ఏమైనా తెలిసి ఉండవచ్చు. ఆ ప్రిన్సిపల్ ఈ కాలేజీ త్రూ ఇతర రాష్ట్రాలకు లేదా పక్కనటువంటి దేశాలకు ఏదైనా అక్రమ సంబంధమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతుండొచ్చు. ఆ విషయాలు అమ్మాయికి తెలిసే అక్కడ ప్రిన్సిపల్ ప్రోద్బలంతోనే ఇలాంటి ఘటనకు పూనుకున్నాడనేటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఇలాంటి దాన్ని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేకుంటే దీన్ని కొట్టిపడేయచ్చా, ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకు కొట్టిపడేయాలి అంటాను నేను. ఎందుకంటే మేము ఒక నెట్వర్క్ ఆఫ్ డాక్టర్స్, మేము మాట్లాడుకుంటే ఎన్నెన్ని ఒక మెడికల్ కాలేజ్లో జరుగుతుంటాయి. డ్రగ్ మాఫియా ఉండొచ్చు, మేనేజ్మెంట్లో ఒక మాఫియా ఉండొచ్చు, lot of things are happening in medical field. అది అందరికీ ఒక ఓపెన్ సీక్రెట్ లాంటిది. ఓకే, సో ఇలాంటి ఇప్పుడు ఈ సినారియోలో ఇన్ని సస్పిషన్స్ ఉన్నప్పుడు ఒక అమ్మాయి సింగిల్ హ్యాండెడ్ గా she wanted to handle something that's going wrong in a college. So నేనేం చెప్తాను అంటే ప్రాబబ్లీ అలా జరిగి ఉండొచ్చు అనుకుంటున్నాను బ్యాక్గ్రౌండ్ లో. లేకపోతే అంత ఘోరంగా ఒక పర్సన్ ని చంపేసి అదేదో ఒక వెనిజెన్స్ తో చేసినట్టు ఉందే తప్పించి ఒక ఎవరో జస్ట్ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్ తోటి అన్నోయింగ్లీ చేసినట్లుగా ఎక్కడ అనిపించట్లేదు కదా మనకి. ప్రతి చోట మనకి ఏమనిపిస్తుంది, ఇదేదో well planned by a lot of people with involvement of higher officials and it so happened అనిపిస్తుంది. మరి ఎందుకు ఇంతమంది ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, సంథింగ్ సమ్ బ్యాడ్ ఉంటుంది. మరి కొంతమంది చెప్తున్నారు కదా ఆమె ఇలాంటి ఒక బ్యాడ్ ర్యాకెటింగ్ అట్లాంటివి she was opposing అని చెప్పి. సో నేను ఇలాంటి జంక్షన్లో I want to tell something, ladies ఎప్పుడన్నా ఇలాంటివి వాళ్ళకి కనిపించినా తెలిసినా to lot of people వాళ్ళు చెప్పి యునైటెడ్ గా పోరాడడం బెటర్ అండి. సింగిల్ హ్యాండెడ్ గా ఇలాంటివి చెయ్యాలి అనుకుంటే మాత్రం చాలా చాలా problem. Even not only this, ఏదన్నా హెరాస్మెంట్ కానీ ఒక వర్క్ ప్లేస్ లో ఒక మిస్ట్రీట్మెంట్ కానీ ఏదన్నా జరిగినప్పుడు try to share with your fellow doctors. అందరూ ఒకసారి యునైట్ అవ్వండి. When lady tells that something is going wrong and when she's not comfortable at work place, try to believe her and try to safeguard her. నాకు I think that is the only thing which will go a long way in Preventing such things. పెద్ద ఇష్యూస్ కావచ్చు, బేసిక్ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా యునైటెడ్గా పోరాడాలి అనుకుంటున్నాను.
సో
బట్ నేను అనుకోవడం అయితే సంథింగ్ ప్రిన్సిపల్ సైడ్ నుంచి ఆర్ పెద్ద మేనేజ్మెంట్ సైడ్ నుంచి చేయడం వల్లనే ఇంత దూరం వచ్చింది అనే అనిపిస్తుంది.
కీర్తి గారు, సుప్రీంకోర్టు విచారణల సందర్భంగా కూడా ధర్మాసనంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తులు చేసినటువంటి కామెంట్స్ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము వ్యవహరించినటువంటి తీరు, అక్కడ అధికారులు వ్యవహరించినటువంటి తీరు, ఘటన జరిగిన తర్వాత ఆ క్రైమ్ సీన్ని మార్చినటువంటి తీరు పట్ల కూడా 30 ఏళ్ల సర్వీస్లో నేను ఇలాంటి చూడలేదంటూ కూడా వారే అసహనం వ్యక్తం చేశారంటే, నిజంగానే ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ రాష్ట్ర ప్రభుత్వము, అక్కడ ఉన్నటువంటి అధికారులు, కాలేజ్ ప్రిన్సిపలే కానీ ఇతరత్రులు ఎవరైనా కానీ పూర్తి స్థాయిలో ఈ నిందితులను కాపాడేటువంటి ప్రయత్నం చేశారు అనే దానికి స్పష్టంగా ఇది క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు అంటారా? వారిని కూడా ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి వారిని అరెస్ట్ చేసేటువంటి ప్రక్రియకు పూనుకోవట్లేదు ఇంకా అక్కడ ప్రభుత్వం? ఒక ప్రిన్సిపల్ ఒక్కరిని అరెస్ట్ చేసినట్టున్నారు.
నిజంగానే కదండి ఇది. యా ట్రూ. ఇప్పుడు మొత్తం ఇది మనం కాదు, మొత్తం ఇంటర్నేషనల్ గా అందరూ అంటున్న మాటనే. వేరే ఏ కంట్రీలో అయినా ఇలాంటిది ఒకటి జరిగి ప్రైమ్ గా సస్పిషన్ గా ఒకళ్ళు ఉన్నారు అని అంటే ఎంత ఫాస్ట్ గా ఒక జడ్జ్మెంట్ వస్తుంది, ఎంత ఫాస్ట్ గా ఒక పనిష్మెంట్ వస్తుంది, అలా అది మనకి తెలుసు. మన దేశంలోనే ఎందుకు ప్రతిసారి ఇంత డిలే అవుతుంది? ప్రతిసారి మీరు చూస్తున్నారు కదా ఫ్యాక్ట్స్, ఏది కూడా ఆన్ టైం అవ్వలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికే 14 అవర్స్ తీసుకున్నారు. ఇలాంటి ఒక కేసులో అంత టైం నిజంగా తీసుకుంటారా? అండ్ డాక్టర్స్ వాళ్ళంతటి వాళ్ళు చాలా లాఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తున్నారు కోల్కతాలో. వాళ్ళ పాటికి వాళ్ళంతా ధర్నా వాళ్ళు నిర్వహించుకుంటుంటే ఒక మాబ్ ఆఫ్ పీపుల్ వచ్చి వాళ్ళని అటాక్ చేయాల్సిన పని ఏంటండి? ఎవరు వస్తారు? ఒక ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైనా వాళ్ళకి సపోర్టింగ్ గా ఉండాలనుకుంటారు. బట్ ఎవరో పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయితేనే కదా ఇలాంటివి జరుగుతాయి. సో చాలా స్కెప్టికల్ అయిపోతుంది ప్రతి చోట. అండ్ కెమెరాస్ లేకపోవడం ఏంటి? కెమెరాస్ ఉన్నా కూడా అవి పనిచేయకపోవడం ఏంటి? ఇట్లాంటి ప్రతి స్టెప్ లో మనకి అర్థమైపోతుంది కదా some bigger people are involved అని చెప్పేసి. సో ఇంకా మనకి డౌట్ ఏంటి? అలాంటప్పుడు మనం ఇంకా ఇంకా బెటర్, ఇప్పుడు చాలా మంది లాయర్స్ ఇన్వాల్వ్ అయినట్టు there should be involvement of government, the central government, every nook and corner of the case ని మనం సిబిఐకి చాలా డీటెయిల్డ్ గా చూసుకుని ఎంత తొందరగా జస్టిస్ వస్తే అంత బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను.
నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పద్ధతి కూడా మనం చూసాం. తాజాగా నిన్న ఒక వార్త కూడా బయటకు వచ్చింది. అక్కడ స్కూల్ పిల్లలు, టీచర్లు అందరూ బయటకు వచ్చి నిరసన చేస్తే కూడా వారిపైన యాక్షన్ తీసుకోవాలని అక్కడ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందంట. దీనిపైన కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైద్యులు కానీ మిగతా వాళ్ళు కానీ, నిరసన చేసేటువంటి వాళ్ళపైన ఇలాంటి చర్యలకు పూనుకోవడం ఏంటి అని చెప్పేసి.
నిజంగానే కదండి. ఇప్పుడు నాన్ వైలెంట్ గా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తారు. ఎవరికన్నా ఒక మనిషికి ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు they want to talk, they want to voice out. ఇది ఒక డాక్టర్ కి జరిగిన మ్యాటర్ కాదు. ఒక లేడీ, ఒక ఇండియన్ విమెన్ ఇలాంటి ఒక ఇష్యూ ఫేస్ చేసింది అంటే అందరూ దీని గురించి మాట్లాడాలి. వాళ్ళది బాధ్యతగా ఫీల్ అయినప్పుడు వేరే వాళ్ళకి ఏంటండి ప్రాబ్లం? ఎందుకు వాళ్ళు ప్రొటెస్ట్ ని ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు నాకు అర్థం కాదు అసలు. అందరూ మాట్లాడితేనే కదా థింగ్స్ will అంటే బిల్డప్ అండ్ తొందరగా జస్టిస్ వచ్చే అవకాశం ఉంటుంది దీంట్లో. ఎంత లేకపోతే things will just get diluted. 4 రోజులు మాట్లాడతారు, అందరూ వదిలేస్తారు అంటే అక్కడే కదా మనం అందరికీ అలసైపోతున్నాము. Justice is delayed, it's denied అంటారు. సో మనం already we are delayed I feel. అలాంటప్పుడు ఎవరికన్నా ఒక మానవత్వం ఉండే వాళ్ళు ఎవరికన్నా దీని గురించి మాట్లాడాలనిపిస్తుంది. అది కూడా నాన్ వైలెంట్ గా. If somebody is protesting, that can be a teacher or anybody, ఏ రకంగా మనకి ప్రాబ్లం అది? వాళ్ళు వాయిస్ అవుట్ చేస్తున్నారు వాళ్ళ ఒపీనియన్స్. అసలు చెప్పాలంటే వాళ్ళు మాట్లాడాలి, తర్వాత యూత్ కి కూడా తెలుస్తుంది ఇలాంటివి ఎంత తప్పు, ఎంత పెద్ద దీనికి శిక్ష ఉంటుంది అనేది. ఇలాంటి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తేనే కదా తెలుస్తుంది. ప్రతి దాన్ని అట్లా స్టాప్ చేసేస్తూ ఉంటే మనకి ఎప్పటికి జస్టిస్ వస్తుంది? That's what I feel.
Right, thank you Keerthi గారు. సో మొత్తానికి కోల్కతా ఘటనకు సంబంధించి తాజాగా విచారణ కొనసాగుతున్నటువంటి సందర్భంలో పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా పూర్తయిపోయింది నిందితునికి. ఈ సందర్భంగా అతను మొదటిచ్చినటువంటి స్టేట్మెంట్కి ఇప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి పూర్తిగా విరుద్ధంగా మాట్లాడినట్టుగా కొన్ని ఆంగ్ల పత్రికలు ఇస్తున్నటువంటి క్లారిఫికేషన్ బట్టి అర్థమవుతుంది. ఏదేమైనా కూడా ఈ కేసుకు సంబంధించిన విచారణ అయితే కొనసాగుతుంది. ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఇంకా కేసులో డెప్త్కు వెళ్తే ఏ పెద్ద తలకాయలు దీంట్లో ఉన్నాయనేటువంటి వివరాలు అయితే బయటకు వచ్చేటువంటి అవకాశం కల్పిస్తుంది. చూస్తూనే ఉండండి Suman TV.